omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి ఇక నీ ఇంట్లో ధనం పెరగబోతుంది, రాబోయే అదృష్టాన్ని కాలదన్నుకోవద్దమ్మా. నీ సాయిని నమ్మితే ఒక్కసారి ఇది వినుబిడ్డా, ఆనందిస్తావు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, నువ్వు ఇప్పటి వరకు ఏ డబ్బు కోసమైతే బాధపడ్డావో, అంటే నువ్వు మానసికంగా ఆ డబ్బు కోసం బాధపడ్డావు కదమ్మా. నీ ఆదాయం మాత్రం ఒక్క రూపాయి ఉంటే ఖర్చులు పది రూపాయలు ఉన్నాయని బాధపడ్డావు. నీకు వచ్చిన సంపాదనతో నీ ఇల్లు ఎలా గడపాలో అర్థం కాక సతమతమవుతున్నావు కదా. అలాంటి నీకు ఒక మంచి సలహా ఇవ్వడానికే ఈరోజు నీ ముందుకు వచ్చాను. నీ సాయిని నమ్మితే వెంటనే విను, ఇది వినుబిడ్డా. ఇక నీ ఇంట్లో డబ్బు పెరగబోతుందమ్మా. నీ సాయి చెప్పినట్టు చేస్తే నీ ఆదాయం అనేది రెట్టింపయి నీ ఖర్చులన్నీ తగ్గుతాయి. ఇక నీ బిడ్డకి ఒక మంచి అవకాశం వచ్చి ఎత్తులో ఉండాలనేదే కదా నీ కోరిక. సరే, అలానేలే జరుగుతుంది. ఖచ్చితంగా నువ్వు కోరుకున్నట్టే జరిపిస్తాను. నీ బిడ్డ భవిష్యత్తుకు ఒక మంచి పునాది వేస్తాను. నీ బిడ్డ భవిష్యత్తుకు వేసే మొదటి అడుగు నేను వేపిస్తాను కదా. ఇక నీ దిగులు అంతా అనవసరం. ఇక అంతా నీ బిడ్డ ఒక్కొక్క అడుగు ముందుకు వేస్తూ నువ్వు అనుకున్న స్థాయికి ఎదుగుతాడు. నీ బాధ అంతా నీ పిల్లల గురించే కదమ్మా. నాకు తెలుసు తల్లి, ఎందుకంటే ఒక తండ్రిగా ఎలా అయితే నేను నీ గురించి ఆలోచిస్తున్నానో నువ్వు కూడా నీ పిల్లల గురించి అలానే ఆలోచిస్తున్నావు కదా. బాధపడుకు బిడ్డా, నేను ముందుగానే నీ పిల్లల భవిష్యత్ అంతా నిర్ణయం చేశాను. నువ్వు అనుకున్నట్టే నీ పిల్లల భవిష్యత్తు బంగారుమయం చేస్తాను. నువ్వు ప్రతి నిత్యం నా దగ్గరకు వచ్చి, బాబా నేను ఎలా ఉన్నా కానీ నీ దయతో నా పిల్లలు బాగుండాలి, నా కుటుంబం బాగుండాలి అని కోరుకున్నావు కదమ్మా. ఆ మాటలన్నీ నేను వింటూనే ఉన్నాను. ఇక నీ జీవితం, నీ పిల్లల జీవితం, నీ కుటుంబం అంతా ఆనందంగా ఉండేలా నేను చేస్తాను. ఒకసారి కాకపోయినా కొంచెం కొంచెంగా అయినా డబ్బు నీకు అందేలా చేస్తాను. ఇక నీకు అదృష్టం పట్టబోతుందమ్మా. అంటే నువ్వు కోరుకున్న ధనం నీకు దగ్గరవబోతుంది దగ్గరవబోతుంది. ఆ అవకాశాన్ని అస్సలు కాలదన్నుకోవద్దు బిడ్డా. అందుకే నేను ఈ సందేశాన్ని ముందుగానే నీకు పంపుతున్నాను. ఎందుకంటే నేను ఏ రూపంలోనైనా ఆ ధనాన్ని నీకు అందిస్తానమ్మా. కొంచెం గమనిస్తూ ఉండు. నువ్వు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న అవకాశం ఇప్పుడు నీ బిడ్డకు వచ్చింది. అది మీ జీవితాన్నే మార్చేస్తుంది తల్లి.
ఇది ముగింపు కాదు బిడ్డా, ప్రారంభం మాత్రమే. ముందు ముందు నీ పిల్లలు ఎన్నో పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. మీ కుటుంబానికి ఎంతో గౌరవాన్ని తెచ్చిపెడతారు. నీ పిల్లల ఎదుగుదల చూసిన నీ ఆనందం వెలకట్టలేనిదమ్మా. నా బిడ్డ ఆనందిస్తే నేను కూడా ఎంతో సంతోషిస్తాను. ఆ సంతోషాన్ని నీకు మాటల్లో చెప్పలేను తల్లి, నువ్వే అర్థం చేసుకో. నేను ఎప్పుడూ నీ బిడ్డతోనే నడుస్తూ ఉంటాను. నన్ను నమ్ము తల్లి. నీ బిడ్డ తప్పటడుగు వేస్తే నేను మందలించి మంచి దారిలో నడిపిస్తాను. నేను ఏదైనా సాధించగలను అనే పట్టుదల నీ బిడ్డకు ఉంటుంది. ధైర్యంగా ఉండు బిడ్డా. నువ్వు ఊహించలేనన్ని విజయాలు తెచ్చి నీ బిడ్డ నీ చేతిలో పెడుతుంది. నేను ఏదో ఒక రూపంలో వచ్చి మీ సందేహాలన్నీ నేను తీరుస్తాను కదా. నా ఆశీస్సులు నీకు, నీ కుటుంబానికి అందిస్తున్నాను. ఇక ఏదైనా విజయం సాధించాలంటే ప్రయత్నం అనేది ఎంత అవసరమో అలానే విజయం కోసం ఓర్పు, సహనం కూడా ఉండాలి. ఏదైనా కానీ నువ్వు మొదలుపెట్టిన వెంటనే నీకు విజయం రాదు కదా. మెల్లమెల్లగా విజయం అనేది నీకు సొంతమవుతుంది. అర్థమవుతుంది కదా నేను దేని గురించి చెప్తున్నానో? న్యాయంగా ఉండు బిడ్డా, అంతా మంచే జరుగుతుంది. నువ్వు అనుకున్న విజయం అతి త్వరలోనే నిన్ను చేరుతుంది. ఇక నువ్వు నీ కుటుంబం అంతా సంతోషంగా ఉండేలా నా ఆశీర్వాదం నీకు ఇస్తున్నాను. రేపు గురువారం నుంచి నువ్వు అనుకున్నవన్నీ ఖచ్చితంగా జరుగుతాయి. నీకు అందాల్సింది నీకు అందుతుందమ్మా. అది ఏ రూపంలోనైనా నిన్ను చేరుతుంది. నమ్మకంతో ప్రశాంతంగా ఉండు బిడ్డా, అంతా నేనే చూసుకుంటాను అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.